హలో అండి, welcome to Madhu lessons. ఈరోజు మనం ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు తెలుగు తెలుగు టెక్స్ట్ బుక్లో, తెలుగు అకాడమీ తెలుగు టెక్స్ట్ బుక్లో ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్న ప్రకృతి వికృతుల గురించి ఈరోజు నేర్చుకుందాం, తెలుసుకుందాం. ఈ ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిది, తొమ్మిది, పది ఇవే కాకుండా పాత తొమ్మిదో తరగతి, అలాగే కొత్త పదో తరగతి, పాత తొమ్మిదో తరగతి టెక్స్ట్ బుక్ అలాగే కొత్త పదో తరగతి టెక్స్ట్ బుక్ను కూడా అడిషనల్గా యాడ్ చేశాను. వాటిల్లో ఉన్నవి కూడా ప్రకృతి వికృతులు మీకైతే అందించడం జరిగింది. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆహారం, ఓగిరం, ధర్మము, దమ్మము, ప్రాణము, పానం, కథ, కథ, సంతోషము, సంతసం, సిరి సారీ శ్రీ సిరి, దీపము, దివ్యే, రోషం, రోసం, కవి, కయి, విద్య, విద్యే, కృష్ణుడు, కన్నడు లేదా కన్నయ్య, రెండు వస్తాయి, కన్నడు, కన్నయ్య, రథం, అరథం. పోయినసారి టెట్లో ఈ బిట్ అడిగారండి, రథం, రథానికి వికృతి పదాన్ని గుర్తించండి అని అడిగారు. తర్వాత కుమారుడు, కొమరుడు, ఆజ్ఞ, ఆన, భాష, భాస, అమ్మ, అంబ, నిద్ర, నిదుర, రాత్రి, రాతిరి, అమ్మ, అంబ, ముద్ర, ముద్దర, అక్షరం, అక్కరము, ఆశ్చర్యం, అచ్చెరువు, రాత్రి, రాతిరి, రాజు, రేడు, ముఖము, మొగము, సుఖం. ఇక్కడ సుఖం, సుఖం, సుగం రెండు వచ్చినాయి. ఫలం, పండు, నీరము, నీరు, బృంగారం, బంగారం, కృష్ణుడు, కన్నడు, శ్రీ, సిరి, చేష్ట, చేత, హృదయము, యద, నిభము, నెపము, సత్యము, సత్తువ, పట్టణము, పత్తనము. ఇది పట్టణము, పత్తనము అనేమో ఒక దాంట్లో, ఇంకొక దాంట్లో టాకి మామూలు నావత్తు ఉండి పట్నము అని ఇంకొకటి ఉంది. రెండు కరెక్టే. విద్య విద్య, అగ్ని అగ్గి, ధర్మము దమ్మము, హంస అంచ, ముఖము మొగము, ప్రయాణం పయనం, రథము అరథము, స్థలము తలము, భత్యము భత్యము, కీర్తి కీరితి, కార్యము కర్జము, శ్రీ సిరి, పుత్రుడు బొట్టె, రాక్షసుడు రక్కసుడు, పశువు పశువు. ఇక్కడ చూడండి, ప్రకృతిలో పశువు ఇది మెలికస, ఇక్కడ పశువు ఇది మామూలు స. ప్రాంతం పొంత, సింహం సింగం, భాష భాష, కవిత కైత. చూడండి, కవిత కైత, పుస్తకం పొత్తము, పట్టణము పత్తనము, ముగ్ధ ముగుద, స్థలం తలం, అద్భుతం అబ్బురం, కులము కొలము, పట్టణము పట్నం. ఇందాకేమో పత్తనము వచ్చింది, ఇక్కడేమో పట్నం వచ్చింది, రెండు కరెక్టే. అరుంధతి, ఆరం జ్యోతి రెండు తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లో వాడిచ్చినవే, మనం రాసినవి కాదు, వాడిచ్చినవే. రెండు రెండిట్లో ఏదైనా సరే కరెక్టే. అరుంధతి, ఆరం జ్యోతి, మనుష్యుడు మనిషి, ఆకాశం ఆకాశం, వర్షాలు వరుసములు, ప్రయాణం పయనం, రాజు రేడు రాయడు. ఇది ఇది ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి ఈ ఏరియా, రాజు అంటే రేడు రాయడు. చంద్రుడు చంద్రుడు, గృహం గీము, సముద్రము సంద్రం, అమావాస్య అమావాస్య, ఆర్య అయ్య, ఉపాధ్యాయుడు వజ్జ, భక్తి భక్తి, మతి మది, శర్కర చక్కెర, పద్యం పద్యం, విజ్ఞానం విజ్ఞానం, త్యాగం త్యాగం, యముడు జముడు, గుణము గుణము, సుఖము సుగము, కావ్యము కబ్బము, రాక్షసి రక్కసి, మేఘం మెయిలు మొయిలు, మేఘం మొయిలు, సంధ్య సంధ్య సందే, దిశ దశ, ముత్యము ముత్యము, భోజనం బోనం, బ్రద్న పొద్దు. ఇది ఇది మనం అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేము. దీనికి ఈ ఈ ప్రకృతి వికృతులని ఇది ఒకదానికొకటి ప్రకృతి వికృతి అని ఎక్స్పెక్ట్ కూడా చేయలేము. బ్రద్న ప్రొద్దు, కథ కథ, పుష్పం పువ్వు, గౌరవం గారవం, ధర్మం దమ్మము, లక్ష్మి లచ్చి, న్యాయము నాయము, రత్నము రతనము, అంకె అంకము, త్రోవ తోవ దారి, ప్రాణము. ఇందాకేమో పానం వచ్చింది, పాకు దీర్ఘమిస్తే పా నా సున్నా వచ్చింది. ఇప్పుడేమో పేనము వచ్చింది. ఇది కూడా నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఇది పేనము. దూరము దవ్వు, వర్ణాలు వన్నెలు, సహాయం సాయం, తీరము దరి, స్త్రీ ఇంతి, పంక్తి బంతి, క్షేమము సేమము, ఆశ ఆశ, పద్యము పద్యము, సందేహం సంధియం, వ్యర్థం వమ్ము, కానుక కానిక, విజ్ఞానం విజ్ఞానం, కవిత కయిత, మాణిక్యం మాణికం, యత్నం జతనం, యాత్ర జాతర, నిత్యము నిచ్చెలు, దేవాలయం దేవలం, వీధి విధి, శాస్త్రము చట్టము, దృష్టి దిష్టి, సముద్రం సంద్రం, ఛాయ ఛాయ ఛాయ, మనుజుడు మానిసి, రాజ్ఞి రాణి, భక్తి బత్తి, నిష నిస, మూర్ఖులు మొరకులు. ఇది కూడా రానిది చూడండి, మూర్ఖులు మొరకులు, లక్ష్మి లచ్చి, న్యాయం న్యాయము, భిక్షము బిచ్చము, ఇది కూడా మత్స్యము మచ్చి, దృఢం దిటవు, కష్టం కస్తి, నిత్యము నిత్యలు, స్వామి సామి, కిరీటి క్రీడి, దోషి దోసి, చండిక చండి, రాక్షసుడు రక్కసుడు, మేఘాలు మొగులు, నాట్యం నట్టువ, వేడుకలు సంబరములు, ఆసక్తి ఆసక్తి, తంత్రం తంతు, చిత్రం చిత్తరువు, ఖండం ఖండ గండ్ర, అపూర్వం అబ్బురం, పక్షి పక్కి, వైద్యులు వెజ్జులు, అర్ధరాత్రి అర్ధమరేయి, మౌక్తికం ముత్యం, పశువు పసరం, ద్వీపం దీవి. దీపం అంటే దివ్య, ఇక్కడ ద్వీపం ద్వీపం అంటే దీవి. శక్తి సత్తువ, నిద్ర నిదుర, దర్శనం దర్శనము, నీరు నీరము, పురము ప్రోలు, ఛాత్రుడు చట్టు, ప్రభాతము ఒరువాత, ఇది కూడా ప్రభాతము ఒరువాట, ప్రకృతి పగిది, భోగము భాగ్యము భోగము, పుణ్యం పుణ్యం, గర్వము గారవం గరువము, స్థిరం తిరం, ప్రాణం పానం, నిక్కం నిజం, గుణం గుణం, గృధము గృధ్రము, గద్ద స్త్రీ ఇంతి, ఫలము పండు, శక్తి సత్తు, ఈర్ష్య ఈసు, సత్యము సత్తు. ఇవి టెక్స్ట్ బుక్లో ప్రతి పాఠం వెనక ఇచ్చినవి. ఇప్పుడు టెక్స్ట్ బుక్ వెనక కొన్ని ఇస్తాడు కదా, అవి చూద్దాం. టెక్స్ట్ బుక్ వెనక ఇది ఆరో తరగతిది. అంబ అమ్మ, ఆకాశం ఆకాశం, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఓగిరం, ఉత్తరీయం ఉత్తరిగం, కథ కథ, కవి కయి, కాలం కారు, కార్యం కర్జం, కుమారుడు కొమరుడు, గర్భం కడుపు, త్యాగం త్యాగం, దిశ దశ, దీపం దివ్య, దోషం దోషం, ధర్మం ధమ్మం, పుణ్యము పుణ్యం, పుస్తకము పొత్తం, భక్తి బత్తి, సంతోషం సంతసం. తర్వాత ఏడు అక్షరం అక్కరం, అద్భుతం అబ్బురం, ఆశ్రయం ఆసరా, కాంక్ష ఖర్చు, చంద్రుడు చంద్రుడు, తీరం దరి, దీపం దివ్య, ధర్మం ధమ్మం, పంక్తి బంతి, పక్షి పక్కి, భోజనం బోనం, యోధుడు జోడు, రత్నం రతనం, విధం వితం, సంధి సంధి, స్తంభం కంబం, స్థలం తల, స్నానం తానం. చూడండి ఇక్కడ ఈ నాలుగు సంధి సంధి, స్తంభం కంబం, స్థలం తల, స్నానం తానం. తర్వాత అద్భుతము అబ్బురం, ఆసక్తి ఆసక్తి, ఆహారం ఓగిరం, కన్య కన్యె, కష్టం కస్తి, గృహము గీము, గుణము గుణము, దైవం దయ్యం. దైవం అంటే దయ్యం, దైవం దయ్యం, నాట్యం నట్టువ, నిత్యము నిత్యము నిచ్చలు, పంక్తి బంతి, పక్షి పక్కి, పుణ్యం పుణ్యం, పయస్సు పాలు. ఇది కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ప్రకృతి పగిది, ప్రాణం పానం, బ్రహ్మ బొమ్మ, బిడాలము పిల్లి, భాష భాస, భాండ బాణ, భాండాగారం బండారం, భిక్ష బిచ్చం, భూమి భువి భూమి, భోజనము బోనం, మృగము మెకము మెగము, యజ్ఞము జన్నము, యుక్తి జిత్తు. చూడండి ఇది యుక్తి జిత్తు, యోధుడు జోదు, రాట్ రేడు, రాక్షసుడు రక్కసుడు, వంశం వంగడం, విజ్ఞానము విజ్ఞానము, వృద్ధి వడ్డీ. చూడండి వృద్ధి అంటే వడ్డీ అంట. శబ్దము సద్దు, సత్యము సత్తు, సముద్రము సంద్రము సందరము, సహజము సాజము. ఇది కూడా సందేహం సంధియం, స్వచ్ఛము చొక్కము, హంస హంచ, అంబ అమ్మ, ఆజ్ఞ ఆన, ఆర్యుడు అయ్య, ఆసక్తి ఆసక్తి, ఆహారం ఓగిరం, ఉపాధ్యాయుడు వజ్జ, ఈశ్వరుడు ఈసరుడు, కష్టం కస్తి, కవి కయి కవి కవి కయి కవిత కైత, కార్యము కర్జము, కావ్యము కబ్బము, కుడ్యము గోడ, కులము కొలం, గుణం గొణం, గుహ గొబ. ఇక్కడ నేను గీత గీసినవన్నీ ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అని. గృహము గీము, గౌరవం గారవం, చిత్రం చిత్తరువు, ఛాయ ఛాయ, జ్యోతి జ్యోతి జ్యోతి, దోషం దోషం, ధర్మం దమ్మము, నిద్ర నిదుర నిద్దుర, నిత్యము నిచ్చలు నిత్యము, పక్షం పక్క పక్షి పక్కి పంక్తి బంతి, పట్టణం పట్టం. ఇది మూడో మూడోది చూడండి. టాకి మామూలు నావత్తున్నది ఒకటి, పత్తనము ఒకటి, పట్టము ఒకటి. పుణ్యం పుణ్యం, పుత్రుడు బొట్టెడు, పుస్తకము పొత్తము, పుష్పం పువ్వు, ప్రాణం పానం, బంధువు బంధుగు, భాష భాష, భిక్ష బిచ్చం, భక్తి బత్తి, భాగ్యం భాగ్యం, బ్రహ్మ బొమ్మ బొమ్మ, యాత్ర జాతర, లక్ష్మి లచ్చి, లేఖ లేఖ, రత్నం రతనం, రాట్టు రేడు, రాశి రాశి, రాజ్ఞి రాణి, వాటిక వాడ, విజ్ఞానము విజ్ఞానము, విద్య విద్యే విద్య, శక్తి సత్తి, శాస్త్రము చట్టము, శ్రీ సిరి, సుఖం సుఖం, స్వామి సామి, అంకం అక్కు, అక్షరం అక్కరం, అంగార్గం ఇంగళము, అంగుళీయకం ఉంగరము, అంబ అమ్మ, అపూర్వం అబ్బురం, ఆశ్చర్యం అచ్చెరువు, ఆజ్ఞ ఆన, ఈర్ష్య ఈసు, కార్యము కర్జము, గుణము గొణము, గృహము గీము, గౌరవం గారవం, చంద్రుడు చంద్రుడు, చిత్రము చిత్తరువు, దృష్టి దిష్టి, నిజము నిక్కము, పక్షి పక్కి, పృథ్వీ పుడమి, భాగ్యము భాగ్యము, మతి మది, మృదువు మెదువు, మేఘం మొగులు, మౌక్తికము ముత్యము ముత్యము ముత్యము, రథం అధరం సారీ రథం అరథం, రాజు రాయలు, రాట్టు రేడు, విధము వితము, వృధ విత, శక్తి సత్తి, సంతోషం సంతసం, సముద్రం సంద్రం, స్తంభం కంబము, హంస అంచ, హృదయం యద ఎడద. ఇవి ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రకృతులు వికృతులు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.